సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఈద్ మిలాప్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో వంద రోజుల్లో హామీలన్నీ అమలు చేస్తామని వంద ఇరవై రోజులైనా అమలుకు నోచుకోలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ హామీల దాటివేతపై వీడియోలతో సహా డిప్యూటీ సీఎంకు ట్విట్టర్లో పంపడం జరిగిందన్నారు. డిసెంబర్ తొమ్మిది తర్వాత రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చి ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు చేస్తానని రేవంత్ రెడ్డి నయా నాటకం మొదలుపెట్టాడన్నారు. కాంగ్రెస్ నిరుద్యోగ భృతి ఎగవేత, రుణమాఫీ దాటవేత ధోరణి వ్యవహరిస్తుందన్నారు. రాష్ట్రంలో కరువు రాలేదని, కాంగ్రెస్ కరువు తీసుకొచ్చిందని, వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.
మేలు చేస్తామని చెప్పి ఇవాళ మోసం చేస్తా ఉన్నారు. ప్రజలన్నింటినీ కూడా గమనిస్తా ఉన్నారు. నిరుద్యోగ భృతిపై నిండు అసెంబ్లీలో ఎగవేత, నేడు రైతు రుణమాఫీపై దాటవేత. ఇది కాంగ్రెస్ నైజం. నిన్ననేమో నిరుద్యోగ భృతిపై ఎగవేత, నేడేమో రుణమాఫీపై దాటవేత. ఇది కాంగ్రెస్ పార్టీ నైజం. ఇవాళ ఆ వీడియోలు కూడా ఉన్నాయి.
కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎమ్మడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరే, వచ్చిన ఎమ్మడే నేను రుణమాఫీ చేస్తా. ప్రతినిధిగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారెంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా. రుణమాఫీ అనేది మొదటి వంద రోజుల్లో చేస్తామని చెప్పారు. రుణమాఫీ చేస్తాం, డెఫినెట్ గా చేస్తాం. రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. రైతులకు సాగునీరు ఇచ్చే విషయంలో చివరికి తాగునీళ్ళ.
క్యా బోల్ రా? ఆ రోజేమో డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ చేస్తా సంతకం పెడతా అన్నాడు. ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేస్తా మొదటి సంతకం అదే అన్నాడు. నిన్ననేమో పోయి ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తా అని నయా నాటకం పెట్టిండు రేవంత్ రెడ్డి. భట్టి విక్రమార్క అంటాడు, నేనే మేము వంద రోజుల్లో చేస్తామని ఎక్కడ చెప్పనే లేదు అని చెప్పి ఇవాళ రైతుల్ని అవమానపరుస్తా ఉన్నాడు. ఈ విషయాలన్నీ కూడా సాక్ష్యాలతో సహా వీడియోలు పెట్టి భట్టి విక్రమార్క గారికి నేను ట్వీట్ చేసిన. ఇప్పుడు ఇప్పటికైనా భట్టి విక్రమార్క గారు నా వీడియోలను, నేను నా ట్వీట్ను చూసి రేవంత్ రెడ్డి మాటలు విని ఈ రాష్ట్రంలోని డెబ్బై లక్షల మంది రైతులకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది డెబ్బై లక్షల మంది రైతులను అవమానపరచడం. మీరు మోసం చేసింది జాలక, మీరు మాట తప్పింది జాలక, ఇంకా రైతులను అవమానపరుస్తారా? రైతు బంధు ఏమంటేనేమో ఒక మంత్రి గారేమో చెప్పుతో కొడతా అంటాడు.
రుణమాఫీ చేయమంటే మేము హామీ ఇవ్వనే లేదని చెప్పి సావు కబురు చల్లగా చెప్పినట్టు ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈరోజు మేము వంద రోజుల్లో చేస్తామని హామీ ఇవ్వలేదని చెప్తున్నాడు. అందువల్ల నేను రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. డిసెంబర్ తొమ్మిది రెండు లక్షల రుణమాఫీ మోసం, రాగానే వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ మోసం, రైతులకు పదిహేను వేల రూపాయల రైతు బంధు మోసం, కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు మోసం, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు మోసం, అదేవిధంగా రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు ఎక్కడా పద్నాలుగు గంటలు కూడా వస్తలేదు మోసం. అంటే ఆరు మోసాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. రైతులకు ఇచ్చిన ఆరు మాటలు నిలుపుకోక నట్టేట ముంచింది. ఇంకో మాట చెప్తా ఉన్నారు, కరువు వచ్చిందని. రాష్ట్రంలో కరువు రాలే. ఈ కరువు కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు. మన రాష్ట్రంలో ఉండే సాధారణ వర్షపాతం కంటే కూడా ఈ సంవత్సరం వర్షపాతం ఎక్కువగా నమోదైంది. ముప్పై మూడు జిల్లాల్లో కేవలం రెండు జిల్లాల్లో మాత్రమే లోటు వర్షం ఉంటే ముప్పై ఒక్క జిల్లాల్లో సాధారణ వర్షపాతం కంటే ఎక్కువ వర్షపాతం పడ్డది. దీని మీద నేను చర్చకు సిద్ధం. వర్షం ఎక్కువ పడ్డా ఎందుకు మంచినీళ్ళకి ఇబ్బంది ఉంది? ఎందుకు రాష్ట్రంలో పంటలు ఎండిపోతున్నాయి? ఇది కాంగ్రెస్ పార్టీ చేతగానితనం వల్ల, లోపభూయిష్టమైనటువంటి నీటి నిర్వహణ విధానం వల్ల ఈ రాష్ట్రంలో పంటలు ఎండిపోతా ఉన్నాయి. అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఈ ఎండిపోయిన పంటలకు తక్షణమే ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తడిసిన వడ్లను ఇవాళ కూడా జహీరాబాద్లో వర్షం పడ్డది, దుబ్బాకల వర్షం పడ్డది, రాష్ట్రం మొత్తం కూడా వర్షాలు పడి చాలా చోట్ల మక్కలు, సన్ఫ్లవరు, వడ్లు పంటలన్నీ కూడా తడిచిపోయినాయి. తడిచిన ధాన్యాన్ని కూడా కొని రైతులను కాపాడాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇవాళ రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్క రైతుని ఇప్పటి వరకు పరామర్శించలేదు. ఏ రైతుకు ఒక్క రూపాయి సాయం చేయలేదు. కనీసం ఒక్కరినన్నా మాట్లాడించిండ్రా? ఒక్క దగ్గరనన్నా ఎండిపోయిన పంట పొలాలు పరిశీలించిండ్రా? వడగళ్ల వాన పడితే ఎక్కడన్నా ఒక్కరి దగ్గరనన్నా పోయి చూసిండ్రా? ఆనాడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ వడగళ్ల వాన పడితే రైతుల దగ్గరికి పోయిండు, భరోసానిచ్చిండు, ధైర్యం ఇచ్చిండు, వంద కోట్ల రూపాయలు విడుదల చేసిండు. మరి ఈ ప్రభుత్వంలో వడగళ్ల వాన పడితే ముఖ్యమంత్రి ఎందుకు పోడు, మంత్రులు ఎందుకు పోరు? ముఖం చెల్లుతలేదా? రైతులకు మోసం చేసినామని ముఖం చాటేస్తున్నారా? ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదు కదా నిలదీస్తారని చెప్పి భయపడుతున్నారా? ఎందుకు రైతుల్ని గాలికి వదిలేశారు అని నేను అడుగుతా ఉన్నా.
ఏం చేసిండ్రు? ఆరు గ్యారంటీలు పదమూడు హామీల్లో ఒక్క ఉచిత బస్సు తప్ప అంత తుస్సే కదా, అంత తుస్సే. ఆరు గ్యారంటీలు పదమూడు హామీల్లో ఒక్క ఉచిత బస్సు తప్ప అంతా తుస్సే. మహిళలకు రెండు వేల ఐదు వందలు మోసం, నిరుద్యోగ యువతకు నాలుగు వేలు మోసం, రైతు బంధు పదిహేను వేలు మోసం, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ మోసం, వృద్ధులకు వితంతువులకు ఆసరా పెన్షన్దారులకు నాలుగు వేల పెన్షన్ మోసం, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ మోసం. సాబ్ జూటా బోలే, అంత మోసం తప్ప ఏమిచ్చేది? ఒకటే ఉచిత బస్సు, అంతా తుస్సే.
పద్దెనిమిది ఏళ్ళ మహిళలకు స్కూటీలు సార్.
అది ఆరు గ్యారంటీలో లేదు, ఫోర్ ట్వంటీలో ఉంది, చార్ సో బీస్ మే. ఆరు గ్యారంటీలో ఏంటంటే ఉన్నది, ఆరు గ్యారంటీలో ఏంటిదంటే సౌ దిన్ మే కర్నే కా హై. ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ये सौ दिन में वादा करके.